హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మసాలా వడ చేస్తున్నానండి. ఒక గ్లాస్ నిండా పచ్చెనగపప్పు తీసుకున్నాను. కడిగిన తర్వాత మనం ఏ పప్పునైనా సరే నానబెట్టుకుంటే దానిలో ఉండే విటమిన్స్ ఏవి పోవండి. మినిమం 2 అవర్స్ 3 అవర్స్ అన్న నానితేనే బాగుంటుంది. నేను 3.5 అవర్స్ నానబెట్టానండి. కడిగి నీళ్ళన్నీ వంచేసాను, అంటే కొంచెమే నీళ్ళు పోసుకున్నాను. ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ 7-8 పచ్చిమిర్చి ఫస్ట్ మిక్సీ వేసుకున్నాము. ఇదిగోండి, కచ్చా పచ్చగా వేసుకున్నా సరిపోతుంది. పచ్చెనగపప్పులో కూడా నీళ్లు లాంటివి ఏమీ ఉండకుండా కొంచెం పొడిగా ఉండాలి. విప్పర్తోనే కొట్టుకోండి, మెత్తగా వేస్తే బాగుండదు. చూడండి, మధ్య మధ్యలో పప్పులు అన్నీ, అంటే మరీ మెత్తంగా కాకుండా, అంటే మినప్ప వడకి రుబ్బినట్టు కాకుండా మసాలా వడకి కొంచెం లైట్గా పప్పు పప్పులుగా ఉంటే బాగుంటుంది. మొత్తం మిక్సీ వేసుకున్న తర్వాత ఆనియన్స్ మెయిన్ అండి. ఆనియన్స్ నేను మిక్సీ వేసేటప్పుడు అల్లం ముక్క కూడా వేసానండి. మీకు వాసన వస్తుంది, నాకు చెప్పడం మర్చిపోయాను. గుప్పెడు కరివేపాకు, ఒక 2 పెద్ద ఆనియన్స్ సన్నగా తరిగి వేశాను. పచ్చిమిర్చి మాత్రానికే మిక్సీ వేశాను. తగినంత సాల్ట్ వేశాను. మంచి వాసన వస్తుందండి. అల్లం ముక్క వేసినందువల్ల సువాసన ప్లస్ వచ్చేసి అరుగుదలకు కూడా చాలా మంచిది. ఆనియన్స్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే మంచి స్వీట్గా కొంచెం కారకారంగా మంచి అల్లం టేస్టు అన్నీ తగలుతా బాగుంటుంది మసాలా వడ. నేనైతే చేతి మీదనే చేసేస్తానండి. మీరు కావాలంటే క్లాత్ మీద కూడా, అంటే తడిలో ముంచుకొని తడి చేసి క్లాత్కి మీరు చేసుకోవచ్చు. నాకైతే అలవాటు చేతి మీదే చేసుకోవడము. ఈ విధంగా మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. నేనైతే మసాలా వడ ఇంతవి చేస్తానండి. స్టార్టింగ్లో మాత్రం బాగా హైలో ఉంటే బాగుంటుందండి ఆయిల్. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కూడా బాగా కాలి మంచి టేస్ట్ వస్తుంది. కరివేపాకు కూడా నేను దండిగా వేసానండి. మంచిగా కరకరలాడుతా మంచి సువాసనతో అల్లం టేస్టు పచ్చిమిర్చి టేస్టు అంతా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఒక్కొక్కటి రెండు వైపులా తిప్పుకుంటూ కొంచెం బాగా కాలిన తర్వాత ఎత్తితేనే బాగుంటుందండి. పైనంతా కరకరలాడుతా లోపలంతా కొంచెం మెత్తగా చాలా బాగుంటాయి. టీ తాగేటప్పుడు స్నాక్ లాగా, ఏమైనా సాంబార్లోకి అట్లా నంచుకునేలాగా ఏదైనా 2 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా మనకు పప్పు నానబెట్టేది ఒకటే లేటు.
చాలా బాగున్నాయండి టేస్ట్ కూడాను. పైనంతా కరకరలాడుతా లోపలంతా మెత్తంగా టేస్ట్ కూడా సూపర్గా కుదిరినాయి. నేను యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను ప్రతి ఒక్కరికి వీడియోకి కింద కామెంట్ పెడుతున్నానండి నా ఫ్రెండ్స్ అందరికీ. కానీ కొంతమంది ఉంటున్నాయి, కొంతమంది డిలీట్ అయిపోతున్నాయి. అది ఎందుకనేది నాకు తెలియదు. నేను మీరు ఇచ్చే ప్రతి వీడియోకి నేను కామెంట్ పెడుతున్నానండి. ఒకరోజు పెట్టకపోయినా నెక్స్ట్ డే అయినా సరే నేను పెడుతున్నాను ప్రతి వీడియోకి. మీలో ఎంతమందికి ఈ ప్రాబ్లం ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.